శివాజీ ఒక సాధారణ యువకుడి విజయగాథ. Shivaji, a success story of an ordinary young man. ఒక చిన్న గ్రామంలో పుట్టిన శివాజీ ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న కుటుంబంలో పెరిగాడు. తల్లిదండ్రుల కృషి మరియు త్యాగాలతో అతనిలో చదువుపై ప్రేమ పెరిగింది. స్కూల్ ఫీజు, పుస్తకాలు, ఇతర ఖర్చులు అతని కుటుంబానికి భారంగా మారినా శివాజీ చదువు ప్రాధాన్యతను మర్చిపోలేదు. అతని కలలు తన పరిస్థితులను మించి ఉండేవి. తన పట్టుదలతో పాఠశాలలో ప్రత్యేక ప్రతిభావంతుడిగా గుర్తింపు పొందిన అతనికి ఒక ఉపాధ్యాయుడి సహజీవితంతో స్కాలర్షిప్ లభించింది. ఇది అతని విద్యాభ్యాసాన్ని వెలుగులోకి తెచ్చింది. తన చదువు పూర్తయ్యాక శివాజీ తన లక్ష్యాన్ని స్పష్టంగా నిర్ణయించాడు: తన గ్రామానికి సేవ. మంచి ఉద్యోగాన్ని వదిలి స్వంత వ్యాపారం ప్రారంభిస్తూ దీని ద్వారా పాఠశాలలు, ఆసుపత్రులు స్థాపించి గ్రామాన్ని అభివృద్ధి చేశాడు. శివాజీ జీవితం యువతకు సందేశం ఇస్తుంది: సంకల్పం ఉంటే సాధ్యమయ్యే పని లేదు. పఠనంలో, పట్టుదలలో ఉన్న శక్తితో జీవితాన్ని రూపుదిద్దుకోవచ్చు.